हेलो पिललू ये लाऊं ना रू, दिस इसे वर नवशाह खान, वेलकम टू माय चैनल इज लर्निंग इन डिटेल वे एंड सीरीज रोज कोलेका वन द मार्क कोल पक्का वैल्यूम टू फॉर फोर मार्क्स। इन दिस वीडियो हेयर वी आर गोइंग टू डिस्कस थ्री मोर प्रॉब्लम्स। द फर्स्ट प्रॉब्लम इस फ्रॉम पीर ऑफ लिनियर టూ వేరియబుల్ సి ద సమ్ హియర్ సాల్వ్ ది పేర్స్ ఆఫ్ ఈక్వేషన్స్ అని ఇక్కడ టూ పెయిర్స్ ఆఫ్ ఈక్వేషన్స్ ఇచ్చారు సి హౌ బై రెడ్యూసింగ్ దెమ్ టు ఏ పెయిర్ ఆఫ్ లీనియర్ ఈక్వేషన్స్ యాక్చువల్లీ గివెన్ ఈక్వేషన్స్ ఆర్ నాట్ ఏ పేర్ ఆఫ్ లీనియర్ ఈక్వేషన్స్ బట్ ఫస్ట్ మనము పెయిర్ ఆఫ్ లీనియర్ ఈక్వేషన్స్గా రెడ్యూస్ చేసి అటు యొక్క సొల్యూషన్ని ఫైండ్ అవుట్ చేయమంటున్నారు లెట్ సి ఫస్ట్ గివెన్ రాసుకుంటాం గివెన్ Uh, equations of Ross Codenzer in the see so in this see there is a common elements between the two equations. See one is see 1 by x minus 1 and of course, 5 by x minus 1, 6 by x minus 1. Denominator is same here. Here 1 by y minus 2, 3 by y minus 2. Denominator is, is also same here. So, by that we, we substitute see what 1 by x minus 1 as a. అండ్ వన్ బై వై మైనస్ టూ యాజ్ బి హియర్ సి వన్ బై ఎక్స్ మైనస్ వన్ ఏ అయితే ఫైవ్ బై ఎక్స్ మైనస్ వన్ విల్ బి వాట్ ఇట్ ఈజ్ ఫైవ్ ఏ ఇన్ ద సేమ్ వే బిని మనం వన్ బై వై మైనస్ టూ అనుకున్నాం కాబట్టి ఇన్ దిస్ ప్లేస్ వి సబ్స్టిట్యూట్ బి విచ్ ఈజ్ ఈక్వల్స్ టు టూ ఇన్ ద సేమ్ వే సి సిక్స్ బై ఎక్స్ మైనస్ వన్ ఈజ్ సిక్స్ ఏ త్రీ బై వై మైనస్ టూ ఈజ్ త్రీ బి ఇక్కడ మైనస్ ఉంది కాబట్టి ఇక్కడ మైనస్ని ప్లేస్ చేస్తాం నో లెట్ సి ఇప్పుడు ఈ టూ సాల్వ్ చేస్తే గెట్ ద వాల్యూస్ ఆఫ్ ఏ అండ్ బి నాట్ ఎక్స్ అండ్ వై సో బై దట్ వి ఫైండ్ ది ఎక్స్ అండ్ వై సిద్ బి వాల్యూస్ సబ్స్టిట్యూషన్ చేసి మనం ఎక్స్ అండ్ వై ని ఫైండ్ అవుట్ చేద్దాం సి ఈ రెండింటిని సాల్వ్ చేద్దాం సి బై సాల్వ్ వన్ అండ్ ఈక్వేషన్ వన్ ఇస్ వాట్ ఇట్ ఈస్ ఫైవ్ ఏ ప్లస్ బిఈక్వల్స్ టు దిస్ ఈజ్ ఈక్వేషన్ వన్ అండ్ ఈక్వేషన్ టూ ఇస్ వాట్ ఇట్ ఇస్ సిక్స్ ఏ మైనస్ త్రీ బి ఇస్ ఈక్వల్స్ ఈక్వేషన్ టూ సీ ఇన్ బోధ ఈక్వేషన్స్ మనము ఒక క్వషన్ అనేది సేమ్ అట్ ద సేమ్ టైమ్ ఆపోజిట్ సైడ్ ఉండాలి చూడండి ఇక్కడ ఫైవ్ ఏ క్వషన్స్ ఈ ఫైవ్ సిక్స్ ఉన్నాయి ఇక్కడ ఈ బి కోషన్ట్ వన్ అండ్ మైనస్ త్రీ సైన్ అయితే ఆపోజిట్ ఉంది బట్ కోషన్ ఈజ్ నాట్ సేమ్ సో దాట్స్ వై ఇక్కడ బీని మనము త్రీ బిగా కన్వర్ట్ చేసుకోవాలి అంటే హోల్ ఈక్వేషన్ అంతటినీ కూడా మనము త్రీతో మల్టీప్లై చేస్తే సరిపోతుంది సో మల్టీప్లై ది ఈక్వేషన్ వన్ బై త్రీ అండ్ టు కీప్ మైనస్ త్రీ యాజ్ ఇట్ ఈస్ ఇక్కడ రావాలంటే వీ షుడ్ మల్టీప్లై బై వన్ టూ ఈక్వేషన్ టూ సి టెన్ సి త్రీ టైమ్స్ అన్ని కూడా త్రీ ఫైవ్ జార్ ఫిఫ్టీన్ ఏ ప్లస్ త్రీ ఇన్ టు బి త్రీ బి అండ్ త్రీ టూ జార్ సిక్స్ అండ్ వన్తో మల్టీప్లికేషన్ చేసి యాజ్ సార్ సిక్స్ ఏ మైనస్ త్రీ బి ఈజ్ ఈక్వల్స్ టు వన్ వస్తుంది నా జస్ట్ బై యాడింగ్ ఈక్వేషన్ వన్ అండ్ టూ యూ గెట్ సి వన్ ప్లస్ టూ అండ్ యాడ్అప్ చేసామనుకోండి ప్లస్ త్రీ బి మైనస్ త్రీ బి గెట్స్ క్యాన్సిల్డ్ ఫిఫ్టీన్ ఏ ప్లస్ సిక్స్ ఏ ఈజ్ ట్వంటీ వన్ ఏ విచ్ ఈజ్ సిక్స్ ప్లస్ వన్ ఈజ్ 7, then 7 1 is 7 3s are gets cancelled. Therefore, a is equals to what here? It is 1 by 3, it is 1 by 3. My b value you find out j by substituting a as 1 by 3 in either of the equations uh, that is 1 and 2. See, substitute a equals to 1 by 3. इन इनक्वेशन वन इक्वे वन सब्स्टिट्यूशन ची वट इक्वेसन वन इट ए प्लस बी बीज ईक्वल टू टू दंटिव्युशन सब्सटिट्यूटिंग वी गेट ए प्लस बी फैल बीक्वल टू टू चूँ इन प्लेस आफ ए सब्सटिट्यूट वट वन बै थ्री दट फै बै थ्री plus b is equals to 2. Now, taking b as subject plus 5 by 3 not by transpose say then 2 minus 5 by 3. Therefore, b is equals to 3, 2s are 6, 6 minus 5 is 1 that is 1 by 3. b is 1 by 3 and a is what? a is 1 by 3. Both are same here, but we have to find the values of x and y. See a plus low 1 by 3 substitution is stay. वन बैक्स मैनस वन इज ईक्वल टू वन बै थ्री अंड वन बैसी वै माइनस टू इज ईक्वल टू वन बै थ्री सी इनका न्यूमरटर्स सेम उब डिनामनेटर्स दस मैनस वन इज ईक्वल टू थ्री डेर फोर एक्सइज टू मैनस व्रांसपोर्जे प्लस वन दट एक्स इज ईक्वल टू फोर इन दें वे y minus 2 is equals to 3 and y is equals to minus 2 in transpose just a 3 plus 2 that is 5. X is, equal, x is equals to 4 and y is equals to 5. So, the solution is therefore, solution, solution of the given equations, given pair of equations, pair of క్వేషన్స్ ఎక్స్ కామా వై జీక్వల్స్ టు ఫోర్ కామా ఫైవ్ ఈ విధంగా దీని యొక్క సొల్యూషన్ మనము ఫైండ్ అవుట్ చేయవచ్చు నో లెట్స్ సీ వన్ మోర్ క్వశ్చన్ నో లెట్స్ డిస్కస్ వన్ సమ్ ఫ్రమ్ కోఆర్డినేట్ జామెంట్రీ మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ సి హియర్ షో దట్ ద ఫాలోయింగ్ పాయింట్స్ సిఏబీసీఆర్ ఫాలోయింగ్ పాయింట్స్ హియర్ సి దీస్ ఆర్ ఫార్మ్ ఈక్వలేటల్ ట్రయాంగిల్ అండ్ ఈక్వలేటల్ ట్రయాంగిల్ అన్నారు ఈజ్ ఆఫ్ వట్ ఏ కాీరో ఈజ్ ఆఫ్ వాట్ మైనస్ ఏ కామా జీరో కామా ఏ రూ త్రీ దీస్ ఆర్ ది పాయింట్స్ దీస్ ఫార్మ్స్ అండ్ ఈక్వలేటల్ ట్రాంగిల్ అని మనం ప్రూవ్ చేయాలా ఫస్ట్ గివెన్ పాయింట్స్ అని రాసుకుంటాం సి గివెన్ పాయింట్స్ ఆర్ ది వర్టిసెస్ ఆఫ్ ఏ ట్రయాంగిల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ట్రయాంగిల్ వర్టిసెస్ అవుతుంది సి మనం ఇక్కడ డిస్టెన్స్ ఫార్లాను యూజ్ చేసి లెంత్ ఆఫ్ ది సైడ్ ఏబి బీసీ అండ్ యాజ్ వెల్ అస్ ఏసీ లెన్స్ ని మనము అవుట్ చేస్తాం ఇఫ్ దే ఆర్ ఈక్వల్ దెన్ ద గివెన్ పాయింట్స్ ఫార్మ్స్ ఈక్వల్ ఈక్వెలిటల్ ట్రాంగిల్ అని రాస్తున్నమాట లెట్ సి ద ఫార్ములా ఫస్ట్ లెంత్ ఆఫ్ ది లైన్ సెగ్మెంట్ జాయినింగ్ పి ఆఫ్ ఎక్స్ కామ్ ఎక్స్ వన్ కమా వై వన్ క్యూ ఆఫ్ ఎక్స్ టూ కమా వై టూ ఈజ్ బట్ సి స్క్వేర్ రూట్ ఆఫ్ ఎక్స్ టూ మైనస్ ఎక్స్ వన్ అంటే X coordinates difference whole square plus y two minus y one that is y coordinate difference whole square units. This is the formula to find the length of the sides. First, Murray length of the side AB find out. Chandam, length of the side AB is equals to what? Square root of माइनस ए माइनस ये माइनस ये होल स्क्वेयर अटफर माइनस ये डिफरेंस माइनस ए होल स्क्वायर प्लस जीरो माइनस स्क्वायर जीरो माइनस स्क्वायर सी दिस विल बी व्हाट दिस इज स्क्वायर रूट ऑफ सी दिस इज जीरो माइनस स्क्वायर एनीथिंग इज नथिंग एफेक्ट इकेंफे पक माइनस ए मैनस माइनस टू माइनस टू होल स्क्वायर इज वट इट फोर ए स्क्वायर फोर ए स्क्वायर विच इज फोर स्क्वायर रूट इज़ टू टू ए स्क्वायर स्क्वायर रूट वालू टू एट दिश दिंत आफ दी इन दें लैंत आफ सैड बीसी बीसी फैंड इज इक्वल्स टू स्क्वायर रूट ऑफ सी अब सी जीरो माइनस ऑफ माइनस ए दैट इज जीरो प्लस ए होल स्क्वायर प्लस ए रूट थ्री माइनस जीरो सी ए रूट थ्री माइनस जीरो होल स्क्वायर सी दैट इज इक्वल्स टू सी दट इज स्क्वायेर रुट ऑफ जीरो प्लस ये इज ये दट इज ये स्क्वेयर प्लस ए रूट थ्री माइनस जीरो इज ए रूट थ्री ए रूट थ्री होल स्क्वेयर अट्ठे दट ईज ए स्क्वायर इंटू रूट थ्री हॉल स्क्वेर इज थ्री सो टोटली दिस इज थ्री ए स्क्वेयर एंड दिस इज वन ए स्क्वयर विच इज ऑफ टोटल स्क्वेट ऑफ फोर ए स्क्वेर विच इज अगेन Two A units. So here BC length is also two A units. Now we find length of side AC. Length of this side AC is equals to, see what? Square root of. जीरो माइनस ए इज वट माइनस ये माइनस ए होल स्क्वायेर प्लस ये माइनस जीरो इज वट दैट इज ए रूट थ्री होल स्क्वायेर होल स्क्च इज स्क्ट ऑफ सी माइनस ए होल स्क्र इज ए स्क्वायर दिस इज ए स्क्वायर इंटू रूट थ्री होल स्क्र इज थ्री ए स्क्वायर टोटल फोर ए स्क्वायर विच इज आल्सो टू ये यूनिट्स ట్రాంగిల్ ఆర్ ఈక్వల్ సో వీ కెన్ సే దిస్ దిస్ ఈస్ అండ్ ఈక్విలేటరల్ ట్రాంగిల్ దట్ మీన్స్ ద గివెన్ పాయింట్స్ ఫామ్స్ అండ్ ఈక్విలేటరల్ ట్రాంగిల్ సిహియర్ మనం ఏం రాయవచ్చు మనంటే ఏబి లెంత్ బీసీ లెంత్ సిఏ లెంత్ అన్ని కూడా టూఏ యూనిట్స్ ఈక్వల్ గా ఉన్నాయి కాబట్టి సో ద గివెన్ పాయింట్స్ ఫామ్స్ అండ్ ఈక్విలేటరల్ ట్రాంగిల్ ఈక్విలేటరల్ ట్రాంగిల్ అని దీని యొక్క సొల్యూషన్ని మనము రాయవచ్చు నో లెట్ సి వన్ మోర్ సమ్ నో లెట్ సి వన్ మోర్ సమ్ సిడ్ ది హెచ్సిఎఫ్ అండ్ ఎల్సిఎఫ్ ఆఫ్ సిక్స్టీ సెవెంటీ టూ అండ్ వన్ ట్వంటీ యూజింగ్ ది ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ మెథడ్ సి ఫస్ట్ వీటిని ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేయాలి సిక్స్టీ సెవెంటీ టూ అండ్ వన్ ట్వంటీని దెన్ మరి హెచ్సిఎఫ్ ఎల్సిఎఫ్ ఫైండ్ అవుట్ చేద్దాం సి సిక్స్టీ మరి సిక్స్టీన్ మనం ఎమరా చూద్దాం సిక్స్టీ ఈ స్ప్లిటెడ్ ఇంటూ టెన్ సిక్స్ జార్ అండ్ ఇట్ విల్ బీ టూ త్రీ జార్ అండ్ దిస్ విల్ బీ టూ ఫైవ్ జార్ సి అన్నీ కూడా ప్రైమ్ నెంబర్స్ వచ్చేటట్టుగా మార్చుకోవాలి సో ఇవి సెవెంటీ టూ చూడండి సెవెంటీ టూ కెన్ బి స్ప్లిట్ యాజ్ సిటీన్ ఫోర్ జార్ సెవెంటీ టూ ఫోర్ని మన టూ టూ జార్ అని రాస్తాం ఏవైతే ప్రైమ్ నెంబర్స్ వస్తాయో రౌండ్ చేసేద్దాం సి దిస్ విల్ బి వాట్ దిస్ ఈజ్ సిక్స్ త్రీ జార్ అండ్ ఇది ప్రైమ్ నెంబర్ అగెయిన్ ఇట్ ఈస్ టూ త్రీ జార్ అండ్ సి వన్ ట్వంటీ వన్ ట్వంటీని మనం ఏం రాయవచ్చు ట్వెల్వ్ టెన్ జార్ సో టెన్ని మరి టూ ఫైవ్ జార్ అని రాస్తాం ప్రైమ్ నెంబర్ వచ్చేసింది ట్వెల్వ్ కెన్ బి స్ప్లిట్ యాజ్ ఫోర్ త్రీ జార్ త్రీ ప్రైమ్ నెంబర్ అగైన్ ఫోర్ని ఇక్కడ టూ టూ జార్ రాసేయచ్చు సో ఇప్పుడు ఇవన్నీ కూడా మరి చూద్దాం చూడండి సిక్స్టీ సిక్స్టీ కెన్ బి రిటర్న్ యాజ్ బట్ టూ ఇంటూ టూ దట్ ఈస్ టూ స్క్వేర్ ఇంటూ త్రీ ఇంటూ and 72 can be written as c1 2 3 C 2 cube into 3 3 into 3 that is 3 square uh, into in game level so 5 same level and 120 120 can be written as c2 2. 1 2 3 2 cube into 3 3 is there is only 1 3 into 3 ఇన్ టూ ఫైవ్స్ యు హ్యావ్ వన్ ఫైవ్ సిట్ ఈస్ ఫైవ్ సి ఇప్పుడు వీటి యొక్క హెచ్సిఎఫ్ ఎల్సిఎఫ్ చూడండి హెచ్సిఎఫ్ విల్ బి సిడు ఈ ప్రైమ్ ఫ్యాక్టరేషన్లో సిక్స్టీ సెవెంటీ టూ వన్ ట్వంటీలో ప్రతి దాంట్లోనూ ఉండే ట్వంటీ ప్రైమ్ నెంబర్ తీసుకోవాలా చూడండి టూ ఇక్కడ ఉంది ఇక్కడ ఉంది ఇక్కడ ఉంది ఓకే టూ రాసుకుంటాం త్రీ యూ కెన్ ఫైండ్ ఇన్ ఆల్ త్రీ ప్రైమ్ ఫ్యాక్టరేషన్ బట్ ఫైవ్ అనేది ఇక్కడ లేదు సో అది రాయకూడదు ఇప్పుడు వీటి యొక్క పవర్ వచ్చేసి లోయెస్ట్ పవర్ తీసుకోవాలా టూ యొక్క లోయెస్ట్ పవర్ ఏముంది ఇక్కడ టూ క్యూబ్ టూ క్యూబ్ టూ స్క్వేర్ లోయెస్ట్ పవర్ ఈజ్ టూ స్క్వేర్ అండ్ త్రీ కూడా లోయెస్ట్ పవర్ త్రీ ఇట్స్ సెల్ఫే లోయెస్ట్ పవర్ ఇక్కడ త్రీ త్రీ స్క్వేర్ ఉంది త్రీ త్రీ అని ఉంది కాబట్టి ఒక త్రీ మాత్రమే తీసుకుంటాం సో దట్ ఈజ్ ఈక్వల్స్ టు టూ స్క్వేర్ ఈజ్ బట్ ఇట్ ఈస్ ఫోర్ ఫోర్ త్రీ ఈజ్ ఆర్ ట్వెల్వ్ సో హెచ్సిఎఫ్ ఆఫ్ త్రీ త్రీ నెంబర్స్ ఈజ్ ట్వెల్వ్ అండ్ సి ఎల్సిఎం ఎల్సిఎం అనేప్పటికీ అన్ని ప్రైమ్ ఫ్యాక్టరీ ఫ్యాక్టర్స్ తీసుకోవాలి అన్నింటిలోనూ ఏమున్నాయి మనకు టూ ఉంది త్రీ ఉంది ఫైవ్ ఉండేటువంటి కూడా త్రీ ఉన్న ఉండాల్సిన రావాల్సిన అవసరం లే ఎక్కడున్నా కూడా ప్రైమ్ ఫ్యాక్టర్స్ అన్నీ తీసుకుంటాం ఇప్పుడు వీటి యొక్క హయ్యెస్ట్ క్వప్షన్స్ తీసుకుంటాం టూకి హయ్యెస్ట్ క్వప్షన్ ఏముంది ఇక్కడ త్రీ టూ క్యూబ్ త్రీకి హయ్యెస్ట్ క్వప్షన్ ఏముంది త్రీ స్క్వేర్ ఫైవ్కి హైయెస్ట్ క్వప్షన్ ఏముంది ఓన్లీ ఫైవ్ మాత్రమే ఇది మల్టిప్లై చేసి చూద్దాం టూ క్యూబ్ ఈజ్ వాట్ ఇట్ ఈజ్ ఎయిట్ ఎయిట్ ఇంటూ త్రీ స్క్వేర్ ఈజ్ నైన్ ఇంటూ ఫైవ్ సి ఎయిట్ ఫైవ్ జార్ ఫార్టీ ఫార్టీ నైన్ జార్ త్రీ హండ్రెడ్ అండ్ సిక్స్టీ ఈ విధంగా వీటి యొక్క ఎల్సిఎం అండ్ హెచ్ఈఎఫ్ను మనము ఫైండ్ అవుట్ చేయవచ్చు హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఇది ఉపయోగమని మీరు భావిస్తారు వాళ్ళకు తప్ప షేర్ చేస్తారని ఆశిస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో అండ్ చూసింగ్ మై ఛానల్ Goodbye.